మీకు I cataract operation ఫ్రీగా చేసుకోవచ్చు. అవును, నిజమండి. ఇది ఎక్కడ అంటే 90,000 కంటి ఆపరేషన్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రముఖ శస్త్రచికిత్స నిపుణులైన డాక్టర్ డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న వెన్నెల I and dental హాస్పిటల్లో 3 సంవత్సరాల వయసు గల పిల్లల నుంచి 100 సంవత్సరాల వయసు గల వృద్ధుల వరకు కంటి ఆపరేషన్ చేయగల నిపుణులు డాక్టర్ డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇక్కడ మీరు క్యాట్రాక్ట్ ఫ్రీగా చేసుకోవాలి అంటే జస్ట్ మీ ఆధార్ కార్డ్ చూపిస్తే సరిపోతుంది. ఈ ఫీల్డ్ లో వీరికి 20 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. వీళ్ళు నీట్ గా ఐని చెక్ చేసి ఆపరేషన్ అవసరం ఉందో లేదో అని కన్ఫర్మ్ చేసుకున్నాక 100% నీడ్ ఉంటేనే ఆపరేషన్ సజెస్ట్ చేస్తారు. అలానే ఆయన ఎన్నో ఉచిత కంటి వైద్య శిబిరాలను, కంటి శస్త్రచికిత్సలు నిర్వహించారు. వీళ్ళకి తిరుపతిలో మరియు రాయచూరులో అయితే బ్రాంచెస్ ఉన్నాయి. తిరుపతిలో చుట్టుపక్కల ఎన్నో మండలాల నుంచి ఎంతో మందికి ఆపరేషన్స్ అయితే నిర్వహించారు. రాయచోటి పరిసర ప్రాంతాలలో ఎంతో మంది అయితే వీరి వద్ద చికిత్స పొందారు. తిరుపతి బ్రాంచ్ అడ్రస్ అయితే శ్రీవారి సన్నిధి ఆపోజిట్ లో తిరుమల బైపాస్ రోడ్ లో ఉంటుంది. అలానే రాయచోటి బ్రాంచ్ అయితే సైదియా థియేటర్ ఆపోజిట్ లో ఉంటుంది. ఓపీల కోసం మరి ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి.